ఎడారిలో సెలయేర్లు ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు పాల్ సుందరం ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొందియున్నామని నమ్ముడి అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను మార్కు శుభవార్త పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము మా చిన్న కొడుకు పదేళ్ల వయసులో ఉన్నప్పుడు వాళ్ళ మామ వాడికి క్రిస్మస్ బహుమతిగా ఒక స్టాంపుల్ ఆల్బమ్ ఇస్తానని మాట ఇచ్చింది క్రిస్మస్ వచ్చేసింది కానీ ఆల్బం రాలేదు మామ దగ్గర నుండి ఉత్తరం కూడా రాలేదు ఈ విషయాన్నెవరూ ప్రస్తావించలేదు వాడి స్నేహితులు వాడి క్రిస్మస్ బహుమతులను చూడడానికి వచ్చారు తనకి వచ్చిన బహుమతులన్నీ వాళ్ళకి చూపించాక అన్నాడు మావాడు ఇవి కాక మా మామ పంపించిన స్టాంపుల ఆల్బమ్ అని నాకు ఆశ్చర్యం వేసింది చాలా మందితో అలానే చెప్తూ వచ్చాడు ఒక్కసారి వాడిని పిలిచి అడిగాను జార్జ్ మామగారు నీకు ఆల్బం పంపించలేదు కదా ఉందని ఎందుకు చెబుతున్నావు జార్జ్ వంక విచిత్రంగా చూశాడు అసలు ఆ ప్రశ్న అడగవలసిన అవసరం ఏమొచ్చిందన్నట్టు ప్రశ్నార్థకంగా మొహం పెట్టి అన్నాడు అదేమిటమ్మా మామగారు పంపుతానని చెప్పిందిగా చెప్పితే పంపినట్టే వాడి విశ్వాసాన్ని ఒమ్ము చేసే మాట ఏమి అనడానికి నాకు నోరు రాలేదు ఒక నెల గడిచిపోయింది ఆల్బం జాడలేదు చివరికి రోజున జార్జి విశ్వాసం ఎలా ఉందో చూద్దామని కొంత నిజంగానే ఆల్బం ఎందుకు రాలేదా అనే సంశయంతో కొంత వాడిని పిలిచాను మీ మామగారు నీ ఆల్బం గురించి మరిచిపోయినట్టుంది లేదమ్మా జార్జ్ స్థిరంగా జవాబిచ్చాడు ఎన్నటికీ మర్చిపోలేదు నమ్మకంతో మిలిగిపోతున్న ఆ పసి మొహాన్ని చూశాను కాసేపు నేనన్నదే నిజమేమోనన్న అనుమాన పున్నీళ్ళు అందులో కదలాడినాయి అంతలోకే మొహం కాంతివంతమయ్యింది అమ్మా ఆల్బం గురించి థ్యాంక్స్ చెప్తూ మా అమ్మగారికి ఉత్తరం రాస్తే ఎలా ఉంటుంది అన్నాడు ఏమో ప్రయత్నించి చూడు ఒక గొప్ప ఆధ్యాత్మిక సత్యం నాలో ఉదయించింది జార్జ్ నిమిషాల మీద ఒక ఉత్తరం రాసేసి పోస్టు చేశాడు ఇలా వేసుకుంటూ మామగారి మీదకి తనకి ఉన్న విశ్వాసంతో తేలిక హృదయంతో వెళ్ళిపోయాడు వెంటనే జవాబు వచ్చింది ప్రియమైన జార్జ్ నీకు ఆల్బమ్ ఇస్తానన్న మాటను నేను మరిచిపోలేదు నువ్వు అడిగిన ఆల్బమ్ గురించి ప్రయత్నించాను నీకు కావలసింది దొరకలేదు అందుకని న్యూయార్క్ వెళ్ళాను క్రిస్మస్ గడిచిపోయాక తిరిగి రాలేకపోయాను అక్కడ దొరికింది కూడా నువ్వు అడిగింది కాదు అందుకని మళ్ళీ మరొక దానికోసం రాశాను అది ఇంకా రాలేదు నీకు ఇప్పుడు మూడు డాలర్లు పంపిస్తున్నాను చికాగోలో నీకు కావలసింది కొనుక్కో ప్రేమతో మా అమ్మగారు అని ఉంది జార్జా ఉత్తరాన్ని విజయగర్వంతో చదువుకున్నాడు అమ్మా నే చెప్పలేదు అన్నవాడి మాట సందేహాలేని ఆ హృదయపు లోతుల్లో నుండి వచ్చింది ఆ ఆల్బం వస్తుందన్నవాడి ఆశ అన్ని జార్జ్ నమ్మకంతో కనిపెడుతూ ఉన్నంతమ్మగారు దానికోసం పనిచేస్తూనే ఉంది కాలం సంపూర్ణమైనప్పుడు విశ్వాసానికి రూపం వచ్చింది దేవుని వాగ్దానాల మీదికి అడుగు వేయబోయే ముందు మనం ఎక్కడ అడుగు వేస్తున్నామో దాన్ని చూడాలనుకోవడం మానవ సహజమైన బలహీనత కానీ యేసు ప్రభు తోమాకి అతని తర్వాత వచ్చిన ఎంతో మంది నమ్మకం లేని వారికి చెప్పాడు చూచి నమ్మిన వారికంటే చూడక నమ్మినవారు ధన్యులు అని దేవుడు మిమ్ము దివించుగాక